కార్తీకపురాణము 9వ అధ్యాయము. మంచి చెడుల ఫలితాలే స్వర్గ నరకాలు. జనక మహారాజా, విష్ణులోకానికి బయలుదేరిన విష్ణుదూతలను యమదూతలు వెంబడించి వస్తూ మాకు గల సందేహాన్ని తొలగించమని అడిగారు. విష్ణుదూతలు యమదూతలతో, మీకు హరిహరులు నామాన్ని తలంచినందువలన కలిగే గొప్పదనం తెలియదా? శరీరాన్ని వదిలిపెట్టేటప్పుడు ఆ దేవదేవులలో ఎవరిని తలంచుకున్నా సమస్త పాపాలు పరిహరించబడతాయి కదా. అందువలనే మేము అజామిలుని తీసుకుని వెళుతున్నాము అన్నారు. యమదూతలు విష్ణుదూతలతో, అధర్మంగా ప్రవర్తించే వ్యక్తికి అతడు చేసిన పాపములకు తగిన శిక్షను విధించాలి కదా. తల్లిదండ్రులను ఆదరించని వాళ్ళు, సజ్జనులను హింసించేవాళ్ళు, ధనధాన్యాలను దోచుకునేవాళ్ళు, పూజా పునస్కారాలు చేయని వాళ్ళు, అబద్ధాలతో మోసం చేసేవాళ్ళు, జంతువులను వేటాడి హింసించే క్రూరమైన వాళ్ళు, సాటి వారిని తోటివారిని మన్నించని వాళ్ళు, దారులు కాచి దోచుకునేవాళ్ళు, వీళ్ళంతా పరమ పాపాత్ములే కదా. ఈ పాపాత్ములంతా శిక్షింపబడవలసిన వారే కదా. వీళ్ళందరినీ శిక్షించడానికి నరకానికి తీసుకువెళ్ళాలి కదా. మరి తల్లిదండ్రులను మన్నించనటువంటి, ధర్మాధర్మములను పాటించినటువంటి, కనీసం వావి వరసలు కూడా పాటించని పరమ పాతకుడైన అజామిలుని వైకుంఠానికి మీరు ఏ ఆధారంగా ఎందుకు తీసుకుపోతున్నారు? మళ్ళీ ప్రశ్నించారు. అప్పుడు విష్ణుదూతలు యమదూతలతో, సత్పురుషులంటే పుణ్యకార్యాలు చేసేవారిని అర్థము. యజ్ఞ యాగాదులను నిర్వహించడము, తల్లిదండ్రులను మన్నించడము, పెద్దలను గౌరవించడము, దానములు చేయడము, వంచన చేయకుండా ఉండడము, సతీపతి ధర్మాన్ని మన్నించడము, పశుపక్ష్యాదులను ప్రేమించడము, సంతర్పణలు పూజలు చేయడము, ఆర్తులను ఆదుకోవడము మొదలైన పనులు చేసేవాళ్ళు పుణ్యాత్ములు. వీళ్ళకి స్వర్గంలో చోటు, ముక్తి లభిస్తాయి. హరికథా కాలక్షేపాలు, భారత భాగవత రామాయణ పారాయణములు, పూజలు, భజనలు, వ్రతాలు జరుగుతుంటే ఇళ్ళలోని వారికి పుణ్యం వర్తిస్తుంది. వారి జోలికి పాపాలు వెళ్ళవు. పుణ్యక్షేత్రాలను సందర్శించేవాళ్ళు, పుణ్యతీర్థాలలో స్నానమాడేవాళ్ళు అధోలోకానికి వెళ్ళరు. వీరంతా ఉత్తమ గతులను పొంది పుణ్యలోకాలకు చేరుకుంటారు. ఇక పాపపుణ్యాలకు సంబంధించిన ప్రధానమైన విషయాన్ని వినిపిస్తాను, వినండి. రుద్రాక్షలు ధరించినంత మాత్రం చేత, డాంబికాలు పలకడం వలన, ఆడంబరమైన ఆచారాల వలన, శుష్కమైన దానాలు పూజలు వీటి వలన పుణ్యాత్ములు ఎంత మాత్రమూ కాలేరు. పుణ్యగతులను పొందడానికి వీళ్ళు చేసే పనులు అర్హతను కలిగించవు. యుక్తాయుక్తములను తెలుసుకోకుండా, తామేమిటో తమ ప్రవర్తన ఏమిటో గమనించుకోకుండా దుర్మార్గంగా నీతిమాలిన బ్రతుకును గడిపే వాళ్ళు తెలిసో తెలియకో వెక్కిరింతకో అవసాన కాలంలో ఇష్టదేవతలను తలుచుకున్నా, హరినామ సంకీర్తన చేసినా వారి యొక్క సమస్త పాపాలు తొలగిపోయి పవిత్రులవుతారు. దైవ సాన్నిధ్యాన్ని చేరుకుంటారు.
ఈ అజామిలుడు అటువంటి వాడే. ఇతడు ఇంతటి కులభ్రష్టుడైన, దుర్మార్గుడైన, క్రూరుడైన, దయాదాక్షిణ్యాది శీలము లేనివాడైన తన కొడుకుకు శ్రీహరి అని పేరు పెట్టుకున్నాడు. నిరంతరము నారాయణ నారాయణ అని పిలుస్తూ చివరకు అవసాన దశలోనూ నారాయణ అని ఎలుగెత్తి పిలిచి నన్ను కాపాడమని వేడుకున్నాడు. ఆ కారణం చేతనే అతని పాపాలు తొలగిపోయినాయి. శ్రీహరి దయకు అర్హుడయ్యాడు. ఆపన్న శరణ్యుని శరణు వేడిన వాడైనాడు. ముక్తికి అర్హతను సంపాదించుకున్నాడు. కనుకనే మా వెంట అజామిలుని వైకుంఠానికి తీసుకుని వెళుతున్నాము అని చెప్పి అజామిలుని తీసుకుని వెళ్ళిపోయారు విష్ణుదూతలు. అజామిలుడు ఎన్ని దుర్మార్గాలు చేసినా తన కుమారుని పిలవడంతో పాటు హరినామాన్ని తలచుకున్నవాడైనాడు. కనుక తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పుకు కాలక మాననట్లుగా భగవన్నామమును మహిమము తెలిసి పలికినా తెలియక పలికినా పలికిన వాని దోషాలు పరిహరిస్తుందని అజామిలుని కథ సూచిస్తుంది. శరీరాన్ని వదిలేటప్పుడు భగవన్నామాన్ని తలుచుకున్న దాన్ని బట్టి తరువాత నడక సాగుతోందని సూచిస్తోంది అజామిలుని కథ. 9వ రోజు పారాయణము సమాప్తము.